దళితుల అభ్యున్నతి mandakrishna మాదిగతోనే సాధ్యం ఎంఆర్పిఎస్. దళితుల అభ్యున్నతి mandakrishna మాదిగతోనే సాధ్యమని ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గంజల్లి పసెద్దుల మహాదేవ్ మాదిగ పేర్కొన్నారు. శనివారం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల నందు గంజలి రోడ్లో ఎంఆర్పిఎస్ జెండాకట్ట నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బేతాల బడే సాహెబ్, పూజారి చంద్రశేఖర్, రంగస్వామి నాయుడు, అడ్వకేట్ వెంకటేష్ పాల్గొన్నారు. ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి ఆనంద్ చైతన్య మాదిగ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
సాధించాం, సాధించాం, సాధించాం. mandakrishna నాయకత్వం, mandakrishna నాయకత్వం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఏబిసిడి సాధించాం. పోరాట సమితి ఎంఆర్పిఎస్ తరఫున మాదిగ దండోరా mandakrishna ఒక మాదిగల పక్షాన నిలబడినట్టు వ్యక్తి mandakrishna అన్నని కూడా సభ.